చేసినటువంటి ఈ కవివరేణ్యులందరికీ మనందరి పక్షాన ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇందులో ఒక అపురూపమైన విషయం ఉంది. వీరందరూ కూడా ఎస్వి రామారావు గారి శిష్యులే. అందరు ఇది గురు దక్షిణ. శిష్యులందరూ కలిసి గురువుకు సమర్పించుకునే దక్షిణగా భావించి ఈ కార్యక్రమాన్ని కూడా. మరొక విశేషం ఏంటంటే, సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో సురవరం ప్రతాపరెడ్డి గారి ఆధ్వర్యంలో సభ జరగడం మరో విశేషం. మరి 15 రోజుల్లో సురవరం ప్రతాపరెడ్డి గారి 129వ జయంతి కూడా జరుపుకోబోతున్నాం మనం. ఇవన్నీ కూడా మా మాస్టర్ గారు, మా గురువర్యులు ఎస్వి రామారావు గారు అందరినీ ఒక చోట ఒక వేదిక మీద తీసుకురావాలన్న తపనతో చేసినటువంటిది. 1994లో ఇదే విశ్వవిద్యాలయం వారు ప్రదానం చేసినటువంటి ఉత్తమ విమర్శ పురస్కారం నుండి 2019 కిన్నెర సినారే సాహిత్య పురస్కారం వరకు ఎన్నో వారి కీర్తి కిరీటంలో మణిమాణిక్యాలుగా వెలుగొందుతున్నాయి. అటువంటి అక్షర తపస్వి మా ఎస్వి రామారావు గారి 85వ జన్మదినాన్ని మనందరం కలిసి జరుపుకోవడం, రెండు గ్రంథాలను ఆవిష్కరించుకోవడం జరుగుతోంది. ఈనాటి ఈ గోల్కొండ సాహితీ వైభవం సాహితీ రూపకాన్ని ప్రదర్శించిన కవివరేణ్యులు పరిచయం చేస్తా. వీరికి సభలో సత్కారం ఉంటుంది. రామారావు గారి కరకమలాల మీదుగా మనకు ఉంటుంది కాబట్టి ముందుగా సురవరం ప్రతాపరెడ్డిగా మనందరికీ వారు ఆ పాత్రలు జీవించినటువంటి పెద్దలు డాక్టర్ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు. వారు అభ్యుదయ కళా వికాస్, అవధాన విద్యా పరిషత్ వంటి సంస్థల ద్వారా రాబోయే తరాలకు తెలుగుదనాన్ని, తెలుగు అవధానాన్ని పరిచయం చేస్తున్న పెద్దలు. వారికి అని చెప్పాను, ఇందాక చెప్పారు రామారావు గారి శిష్యులే, కానీ ఇవి మీరు ప్రస్తుతం చేసేటటువంటి కార్యక్రమాలు. అయ్యా అంటే కార్యక్రమంలో వారు గురుగారి ఆదేశం ప్రకారం అది చేస్తున్నాం. అందుకని ఆ కార్యక్రమం కూడా వారి నిర్దేశం ప్రకారం పెడుతున్నాం కాబట్టి అదే ఫాలో అవుదాం. రెండవది, రాయప్రోలు సుబ్బారావు గారుగా ఆచార్య సాగి కమలాకర శర్మ గారు. వీరు ఉస్మానియా తెలుగు విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ ఇప్పుడు అధ్యక్షుడు, ఇప్పటి ప్రస్తుత అధ్యక్షులుగా ఉంటూ మూసీ పత్రికని అద్భుతంగా కొలుకులు ఇనాక్ గారు వచ్చారు. పద్మశ్రీ కొలుకులు ఇనాక్ గారు, వారికి సభ అందరి పక్షాన కూడా స్వాగతం పలుకుతున్నాం, పద్మశ్రీ పురస్కృతులు. అనంతరం విశ్వనాథ సత్యనారాయణ గారి పాత్రలో జాతీయ సాహిత్య పరిషత్ పక్షాన ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన డాక్టర్ ఆచార్య వేణుగారు, వారు విశ్రాంత తెలుగు ఆచార్యులు. అదేవిధంగా అడవి బాపిరాజు గారుగా మనందరికీ ఆ బాపిరాజు గారి సాహిత్యాన్ని మనం అందించిన డాక్టర్ జనమంచి విఠలేశ్వర శర్మ గారు. అదేవిధంగా గుర్రం జాషువా గారి పాత్రలో డాక్టర్ వడ్లూరు ఆంజనేయరాజు గారు ప్రస్తుతం జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షులుగా వారు కృషి చేస్తున్నారు.
78 నుంచి 80 వరకు ఎస్వి రామారావు గారి శిష్యుణ్ణి.
అందరూ శిష్యులే. తర్వాత మనం చెప్పుకుందాం, ఇప్పుడు అందరూ శిష్యులే. అది తర్వాత డాక్టర్ ఆచార్య ఫణీంద్ర గారు దాశరథి గారి పాత్రలో యువభారతి అధ్యక్షులుగా ఇప్పుడు చేస్తున్న కృషిని వారి పద్య రీతిలో పద్యాన్ని అద్భుతంగా హృదయంగా ఆలపించిన వారు డాక్టర్ ఆచార్య ఫణీంద్ర గారు. వానమామలై వరదాచార్యులు గారుగా వజ్జల శరత్ బాబు గారు, వారు కూడా గురువు గారి యొక్క శిష్యులే. అందరూ శిష్యులే, ఇందులో ప్రత్యక్ష శిష్యులు. వాడి అదృష్టం అది. మేమందరం పరోక్ష శిష్యులు, మేమందరం కూడా ఏకలవ్య శిష్యులం. వారి అదృష్టం ఏంటంటే సాక్షాత్తు వారి పాఠాలను విని ఈ స్థాయికి వచ్చినటువంటి శిష్య ప్రశిష్యులు. అనంతరం డాక్టర్ పి సరళ గారు, ఎల్లాప్రగడ సీతాకుమార్ గారు వేశారు. వారు కూడా జాతీయ సాహిత్య పరిషత్తు కార్యకర్త, అదేవిధంగా గురువుగారి శిష్యులు. దుర్గాబాయి దేశ్ముఖ్ గారుగా మనకి పరిచయం చేసినటువంటి డాక్టర్ సునీత రామ్మోహన్ రెడ్డి గారు, వారు జాతీయ సాహిత్య పరిషత్తుకు రాష్ట్ర స్థాయి కార్యకర్తగా ఉంటూ దివ్యజ్ఞాన నికేతన్ అనేటటువంటి విద్యా సంస్థని నడుపుతున్న పెద్దలు. అందరికీ కూడా ఒక్కసారి మనందరం కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. మరి 15 నిమిషాల్లో మనం సభా కార్యక్రమాన్ని మనం కొనసాగిద్దామని మనవి చేస్తూ 15 నిమిషాలు విరామం, స్వల్ప విరామాన్ని ప్రకటిస్తున్నాం.